నిజామాబాద్లో కోచు లేకున్నా, గ్రౌండ్ లేకున్నా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఇక్కడ క్రీడాకారుల ఘనత ఉంది. ఎందుకంటే ఈరోజు గతంలో ఉన్న ఖలీల్వాడి గ్రౌండ్ తీసేసి మాకు సుదర్శన్ రెడ్డి ఆయంలో తన మంత్రి ఉన్నప్పుడు ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలను గంగాస్థాన్ టూలో ఇచ్చారు. అది కూడా కబ్జాదారులు గత ఫోర్ ఇయర్స్ కింద కబ్జాలు చేస్తుంటే జిల్లా ఒలింపిక్ సంఘం ఆధ్వర్యంలో దాన్ని మేము ఆపినాం. అంతేకాకుండా ఇప్పుడు కూడా మళ్ళీ కబ్జాదారులు దాన్ని కబ్జాలు చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వస్తే మా ఒలింపిక్ సంఘం దాన్ని ఇప్పుడు కాపాడబోతున్నాం. ఎందుకంటే మిత్రులారా, నిజామాబాద్లో కోచ్ లేరు, నా గ్రౌండ్ లేకున్నా కూడా ఈరోజు రేపటి నుండి జరగబోయే ఒలింపిక్ ఆటల్లో నిజామాబాద్ బాక్సింగ్ క్రీడాకారిణి బంగారు పతకం కూడా సాధించబోతుంది. ఎందుకంటే కానీ ఇక్కడ అధికారులు కానీ ఆఫీసర్ మన నాయకులు కానీ ఈ మైదానంలో ఆపితే బాగుంటుందని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే ఇలానే కొనసాగితే మాత్రం ఒలింపిక్ సంఘమే కాదు, అఖిలపక్ష పార్టీలను కలిపి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి మేము ఈ కబ్జాదారులకు హెచ్చరిస్తున్నాం. ఈ కబ్జాలను ఆపితే గ్రౌండ్ ఇస్తే చాలా బాగుంటుంది. ఇవాళ క్రీడాకారులు నిజామాబాద్ జిల్లాలో అభివృద్ధి చెందుతున్నారంటే కేవలం ఒలింపిక్ సంఘం క్రీడా సంఘాల ద్వారానే ఈ క్రీడాకారులు అభివృద్ధి చెందుతు చెందుతున్నారని చెప్పి అనుకుంటున్నాం. తొందరగా మీరు స్పందించి వెంటనే దీన్ని గ్రౌండ్ కాపాడాలని కోరుతున్నాం.
నిజామాబాద్ జిల్లా ముబారక్ నగర్ శివారులోని నూట ఆరు సర్వే నంబర్లో మా ఒలింపిక్ సంఘాని కొరకు మూడు మూడు ఎకరాల ఏడు ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటల స్థలాన్ని స్టేడియం కట్టుకోవటానికి అని చెప్పేసి అప్పుడు ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న సుదర్శన్ రెడ్డి గారు, సురేష్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ మాకు మా స్పోర్ట్స్ అథారిటీ కొరకు అని చెప్పేసి అక్కడ స్థలాన్ని కేటాయించి మాకు ఒలింపిక్ భవనం కోసం అని చెప్పేసి కట్టుకోవటానికి కూడా అక్కడ మేము ఒలింపిక్ భవన్ నిర్మాణం కొరకు అని చెప్పేసి భూమి పూజ కూడా సుదర్శన్ రెడ్డి స్థా మన మాజీ ఎమ్మెల్యే మాజీ మినిస్టర్ సుదర్శన్ రెడ్డి గారి చేతుల మీదుగా మేము అక్కడ ఆ స్థలాల్లో మేము భూమి పూజ కూడా చేయించి కొంతమంది ఎమ్మెల్యేలని మరియు ఎమ్మెల్సీలని మన మండ మండ వెంకటేశ్వరరావు గారు, అలాగే డి శ్రీనివాస్ గారు, వీళ్ళ కొంతమంది ఎమ్మెల్యేలని స్థానిక ఎమ్మెల్యే అప్పట్లో మన
ఏడు ఎకరాల ముప్పై ఆరు ఆయామంలో
వీళ్ళందరి దగ్గర మేమందరము చందాలు వసూలు చేసి అక్కడ కన్స్ట్రక్ట్ చే కన్స్ట్రక్ట్ కూడా చేయడం జరిగింది. అయితే ఈ ఏడెకరాల ముప్పై ఐదు గుంటల్లో ఇప్పుడు ప్ర ప్రస్తుతం కొంతమంది భూబకాసరులు విచ్చే వచ్చేసి అక్కడ దాన్ని ఆ ఆ స్థలంలో ఆక్రమించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్లకు మేము వార్నింగ్ ఇవ్వడం జరిగింది, ఇది స్థలం మాదే అని చెప్పేసి. మాకు జిల్లా కలెక్టర్ అప్పటి వరప్రసాద్ గారు జిల్లా కలెక్టర్ గారు ఉన్నప్పుడు మాకు అప్పటి తహసీల్దార్ గారి ద్వారా మాకు సర్వే చేయించి ఈ ఏడెకరాల ముప్పై ఐదు గుంటల్ని స్పోర్ట్స్ అథారిటీకే ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో ఇప్పుడు భూ కబ్జా కబ్జాదారులు వచ్చి చేస్తుంటే మేము చూస్తూ ఊరుకునేది లేదు. వారికి హెచ్చరించడం కూడా జరిగింది. ఇంతకు ముందు కూడా మేము కొంతమంది ఇట్లానే ఒలింపిక్ భవన్ను కూల్చివేయడం జరిగితే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా కేసు బుక్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా కొంతమంది భూ కబ్జాదారులు వచ్చారు, వాళ్ళకు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అధికారులు, జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు ఈ భూ భూ కబ్జాదారులపైన మీరు చర్యలు తీసుకున్నట్టయితే మా క్రీడాకారులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అయితే మన నిజామాబాద్ జిల్లాలో ఆనిముత్యాలైన ఇద్దరు అర్జున్ అవార్డు విన్నర్స్ ఉన్నారు. అర్జున్ అవార్డు వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు కోచులు లేకున్నా కూడా వాళ్ళు సొంత స్వతహాగా అర్జున్ అవార్డును సాధించారు. అయితే మన అధికారులు ఇప్పటికైనా స్పందించి మా మా కేటాయించిన ఏడెకరాల ముప్పై ఐదు గుంటల్ని కాపాడాలి కాపాడగల కాపాడగలరని చెప్పేసి మేము మీకు క్రీడాకారుల తరఫున కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నేను Nizamabad Olympic Association vice president Praveen Reddy. Actually నేను చెప్పాలి చెప్పాల్సింది ఏంటంటే Nizamabad is very rich in every in all aspects. కాకపోతే స్పోర్ట్స్లో కూడా చాలా డెవలప్ అయింది. Particularly we have national and international players in our in Nizamabad. Without grounds, there is very shortage of grounds in Nizamabad. గ్రౌండ్సే లేవు. అట్ the same coaches కూడా last twenty five there are no coaches in Nizamabad. Still మన నిజామాబాద్ నుంచి నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఎమర్జ్ జనరేట్ అయ్యారు. నిఖత్ జరీన్ గారు బాక్సింగ్ ఛాంపియన్లు, she is going to participate in Olympic Games in the forthcoming.
So what I wanted to say is, మాకు అప్పుడు ఖలీల్వాడి గ్రౌండ్ ఎప్పుడైతే మెడికల్ కాలేజ్ పోయినప్పుడు అలాట్ అయిందో, అక్కడ దాన్ని డిస్మాంటిల్ చేసినప్పుడు మాకు ఇక్కడ వన్ జీరో సిక్స్ సర్వే నెంబర్లో ల్యాండ్ అలాట్ చేశారు, సెవెన్ ఎకర్స్. అందులో మేము sports authority of in sports authority అందులో మేము ఒక బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్ట్ చేశాము. స్టిల్ దాని పక్క కూడా కొద్దిగా ల్యాండ్ మాకు స్పోర్ట్స్ అథారిటీ నుండి కొద్దిగా ఇది what you call lawn tennis develop lawn tennis కోసము కొద్దిగా ల్యాండ్ అలాట్ చేశారు. అదే ల్యాండ్లో ఇవాళ ఎవరో వేరే వాళ్ళు సమ్ ఆక్యుపై చేసినట్టు ప్లాట్స్ ప్లాట్ వాళ్ళది అని అంటున్నారు. సో మాకు కొద్దిగా న్యాయం చేయగలుగుతారని మేము ఆశిస్తున్నాం, గవర్నమెంట్తో ప్రార్థిస్తున్నాం.